మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ప్రారంభమైన టెన్త్ పరీక్షలు, tenth class exams అయితే tenth class exams అయితే ప్రారంభమైనాయి. ఆల్రెడీ పేపర్ అయితే మనకి అయిపోతుంది. సో ఫస్ట్ పేపర్ చూసుకున్నట్లయితే ఈజీగా వచ్చిందని చెప్పి చెప్తున్నారన్నమాట. తెలంగాణలో పదవ తరగతి పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండున్నర వరకు అయితే జరుగుతున్నాయి అన్నమాట. ప్రజెంట్ అయితే మనకి సగం పేపర్ అయితే అయిపోయింది. సో పేపర్ అయితే కంప్లీట్ అవుతుంది. మ్యాక్సిమం పేపర్ అయితే ఈజీగా ఉందని చెప్పి టాక్ అయితే ఉంది. ముఖ్యంగా ఆ విద్యార్థులకు పరీక్షా కేంద్రాలకు అయితే ముఖ్యంగా చేరుకోవడం అయితే జరిగింది. ఐదు లక్షల మంది విద్యార్థులు హాజరయ్యారు. రెండు వేల ఆరు వందల యాభై కేంద్రాలను ఏర్పాటు చేశారు. పరీక్షా కేంద్రాల వద్ద డిఈఓ, తహసీల్దారు, ఎంఈఓ ఫోన్ నెంబర్లు అయితే ఉంటాయని, ఏమైనా సమస్యలు వస్తే వారి దృష్టికి తీసుకెళ్లాలని కూడా చెప్పారనమాట. ఏప్రిల్ నాలుగు వరకు పదో తరగతి పరీక్షలు అయితే జరగబోతున్నాయి. అయితే ఈసారి మాత్రం ఎగ్జామ్ పేపర్లో అందరూ కూడా ఒకసారిగా వెరైటీగా పేపర్లు అయితే రావడంతో ఆశ్చర్యానికి గురయ్యారు. ఎగ్జామ్ పేపర్లు అన్నీ కూడా చూసుకుంటే క్యూఆర్ కోడ్తో రావడం అయితే జరిగిందనమాట మొదటిసారి. దాంతోపాటు ఒక సీరియల్ నెంబర్ కూడా రావడం జరిగింది. సో ఈ విధంగా కొత్త మార్పులు అయితే ఉన్నాయి పరీక్షలోని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.